హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వైరు బుట్లు ఏ విధంగా వేసుకోవాలి అని చూపిస్తున్నాను. అయితే నేను ఈ విధంగా రెండు బుట్లు వేసాను, ఇప్పుడు ఇంకొక బుట్టు వేస్తున్నాను. మనం పిల్లలకి క్యాలర్లకు కానీ బయటికి ఏదైనా షాప్కు, కిరాణం షాప్కి తీసుకురావడానికి కానీ బాగా యూ బాగుంటాయండి. పిల్లలకి క్యాలర్స్కి అయితే చాలా బాగా పనిచేస్తాయి, బాగుంటాయి. నేను రెండు వైరు బుట్టలు తీసుకున్నాను, రెండు వైర్లు తీసుకున్నాను. రెండు వైర్లలో మొత్తం రెండు మీటర్లు తీసుకున్నానండి. అంటే మీటర్ సగం చినిగిపోయినందుకు రెండు మీటర్లు నేను తీసుకున్నాను కొలత పెట్టి. రెండు మీటర్లలో మొత్తము పన్నెండు వైర్లు తీసుకున్నాను. రెండు మీటర్లు ఒక వైరు రెండు మీటర్లు అంటే పన్నెండు వైర్లు అదే విధంగా తీసుకున్నాను. ఇప్పుడు ఎల్లో కలర్ కూడా పన్నెండు వైర్లు తీసుకున్నానండి. బాగా క్లియర్గా వినండి, చాలా ఈజీ అండి. ఇవి పన్నెండు, అవి పన్నెండు, ఇరవై నాలుగు వైర్లు తీసుకున్నాను నేను. చాలా ఈజీగా బాగా చేసుకోవచ్చు. మనం ఇంట్లో వాటి వేసుకున్నా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను పన్నెండు వైర్లు తీసుకున్నాను, పన్నెండు అవి తీసుకొని పక్కకు పెట్టుకున్నాను. చూడండి, ఫస్ట్ మనం అల్లేటప్పుడు కొంచెం శ్రద్ధగా చూడండి, ఎంత ఈజీగా కొంచెం చాలా ఒక్కసారి సింపుల్గా చూసామంటే చాలు. చూడండి, ఫస్ట్ నేను రెండు వైర్లు మడత పెట్టాను, సమానంగా మడత పెట్టేసి ఆ వైర్ అనేది నేను తీసి పెడుతున్నాను, మధ్యలోకి చేరుస్తున్నాను. చూడండి, ఈ విధంగా నీట్గా మనం ఫ్లవర్ ఫస్ట్ ఒక ఫ్లవర్ అసలు ఏ విధంగా వేయాలో చూడండి ఒకసారి. నేను ఏ విధంగా పెట్టానో ఒక్కసారి క్లారిటీగా చూడండి. నేను పైన కిందికి పెట్టేసి చూడ క్లా నేను ఫ్లవర్ మధ్యలో నుంచి ఇప్పుడు మ ఎక్కడైతే రెండు పెట్టాము కదా, ఇప్పుడు ఇంటూ ప్లస్ మార్క్ లాగా పెట్టేసి దాన్ని ఇక్కడ ఇప్పుడు కింద సైడ్ కింద నుంచి ఓపెన్గా అయితే కిందికి ఉంది కదా ఓపెన్ది, దాన్ని పైకి పెట్టేశాను. మనం పైన పెట్టేసిన పక్కన ఉంటుంది కదా ఇంకా మళ్ళీ ఎల్లో కలరు, ఆ ఎల్లో కలర్ దాన్ని అందులోకి దూర్చేస్తున్నాం. అందులో దూర్చి పైన కింద ఉన్న ఫ్లవరింగ్ని పైకి గుంజేయాలి, అంతే. ఎక్కువ పని అంత అనిపించదు. ఒకసారి క్లారిటీగా చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. చాలా ఈజీగా ఒక్కసారి క్లారిటీగా చూడండి. ఈ ఈ విధంగా వేసుకోవాలి నాటు ఒకటి. ఒక ఫ్లవర్ ఈ విధంగా వేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇదే విధంగా నెక్స్ట్ ఇంకొక ఫ్లవర్ వేసుకోవాలి. అంటే మనము ఇప్పుడు ఒక్కొక్కటి పన్నెండు వేసుకోవాలి. ఇప్పుడు ఒక కలరు పన్నెండు, ఒక పన్నెండు తీసుకున్నాం కదా, అలాగే ఇరవై రెండు ఫ్లవర్స్ తీసుకోవాలి. ఇరవై రెండు పువ్వులు వేయాలి. ఇరవై రెండు అడుగు కదా మనం వేయాల్సింది ఇప్పుడు, అందుకోసం అని చెప్తున్నాను. ఈ విధంగా పెట్టేసి నీట్గా మనం చూడండి, కింద ఎల్లో అనేది ఉంది కదా, ఆ ఎల్లోని పైనకి మనం బొటికెనేలు కిందికి పెట్టేసి ఇప్పుడు సైడ్కి ఎల్లో కలర్ ఉంది కదా, దాన్ని మనం మధ్యలోకి దూర్చాలి.
చాలా ఈజీగా చూస్తుంటే మీకే అర్థమవుతుంది, ఎవరికైనా యూజ్ అవుతుంది, చాలా అంటే చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను నేను. ఈ విధంగా వేయాలి. ఇదే విధంగా మొత్తం ఇరవై రెండు నాట్లు వేసుకోవాలండి. ఇరవై రెండు వేసుకున్న తర్వాత ఈ విధంగా ఇరవై రెండు మనం వరుసగా ఇరవై రెండు వేసుకోవాలి. చూడండి చిన్నగా ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చాయో కదా. మనం ఎప్పుడైనా ఒకసారి ఇంట్లో తెచ్చుకొని వాడుకున్నామంటే, ఏదైనా ఒకటి చే నేర్చుకున్నామంటే అది ఎప్పటికైనా మనకు ఉపయోగపడుతుంది కదండి. అందుకోసం మనం సరదాగా చేసుకొని నేర్చుకున్న వాటికే ఓసారి మనకు ఉపయోగపడతాయి ఏదైనా సరే. అది మనం ఈ విధంగా నేను అయితే నాట్లు ఇవేని కాదు ఏవైనా ఒకటి మనం బాగుంది అనుకుంటే కదా అది నేర్చుకోవడం, నేర్చుకో ఏ ఇంట్లో దా ఇంట్లో వేసి పెట్టుకోవడము. మనకు ఎంత పనున్నా ఒకటి ఇష్టమైందంటే అది వేసుకోవాలి, అది చేయాలి అనే ఆశ ఉంటుంది. మనం బుట్టి ఈ విధంగా వేస్తున్నాను నేను. మొత్తం అనేది ఈ విధంగా నీట్గా చూడండి, నాటు ఏ విధంగా వేస్తున్నాను, ఎన్ని వేస్తున్నాను అనేది చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలా బాగా అర్థమవుతుంది, ఒక్కసారి చూడండి. ఈ విధంగా వేసి మొత్తం పన్నెండు ఇరవై రెండు నాట్లు వేసిన తర్వాత మనం మిగతా పన్నెండు మిగతా మొత్తం అక్కడ సైడు మొత్తము పన్నెండు వేసుకోవాలి. అడ్డము పన్నెండు ఇరవై రెండు వేసుకోవాలి. నిలువు అంటే పొడవు పొడవు పొడవేమో ఇరవై రెండు వేసుకోవాలి. ఇట్లా అడ్డంగానేమో మనకు పన్నెండు వేసుకోవాలి. పన్నెండు లేదా కొంతమంది వెడల్పును బట్టి వేసుకుంటారు, పన్నెండు వేసుకుంటారు, పద్నాలుగు వేసుకుంటారు, కొంతమంది పదహారు పద్దెనిమిది, అంటే వెడల్పు బుట్టి వెడల్పును బట్టి వేసుకుంటారు. మనకు ఇంకా ఈ బుట్టి వెడల్పు కావాలంటే ఇంకా ముప్పై రెండు వేసుకోవాలి. అట్లా మామూలుగా మనం ఆ విధంగా ఈ విధంగా అన్నీ ఒకదా ఒకటి తర్వాత ఒకటి మనం కట్ చేసుకున్నాం కదా, వాటి అన్నింటినీ ఒకటొకటి పెట్టి ఆ సైజు మనం ఫస్ట్ ఒక సైడ్ ఒకటి వేసామంటే ఈ విధంగా ఒకదాని ఇంకా ఒకటి మనం పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేసాం కదా, కట్ చేసుకున్నాం కదా, వాటిని ఈ విధంగా అల్లుతూ అల్లుతూ మనం మొత్తం ఈ విధంగా వైరు మొత్తం పొడవుగా ఇరవై రెండు అల్లేసేయాలండి. కానీ మనం సైజ్ చూసుకుంటూ వెళ్ళాలి. మనం ఫస్ట్ ఈ విధంగా ఒకటి స మధ్యన ఎంత రకం అదే మనం ఏమంటాము పొడవు ఇప్పుడు ఇరవై రెండు పన్నెండు పన్నెండు తీసుకున్నాం కదా, వాటిని వైర్ అనేది అడ్డం పెట్టేసి మనం కొలుచుకొని దీనికి దానికి కట్టాలండి చాలా ఈజీగా. చూడండి మొత్తం పన్నెండు అల్లేసాను, మొత్తం ఇరవై రెండు మొత్తం అడ్డం మొత్తం అల్లేసాను. దేనికి మనం మళ్ళీ ఇంకొకటి నాటు ఇప్పుడు ఇవి అయిపోయినాయి కదా, మళ్ళీ ఇప్పుడు ఇంకో కలర్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనకు మొత్తం లెక్క పెట్టేసినాను చూడండి, ఇరవై రెండు ఉన్నాయి, ఇరవై రెండు ఇరవై రెండు వచ్చాయి.
ఇరవై రెండు అల్లేసాను. దీనికి మనం ఇప్పుడు సపరేట్ మళ్ళీ ఇంకొక వైరు తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నాటు మనం ఒకటి కంప్లీట్ చేసాం కదా, ఈ వీటిని దీన్ని అనేది మళ్ళీ మనం ఒక వైరు కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు డైరెక్ట్ వైర్లు కట్ చేయకూడదు. ఇప్పుడు మనకు నలభై రెండు వై ఇరవై రెండు వైర్లు అయిపోయినాయి. పన్నెండు పన్నెండు ఇరవై రెండు మొత్తం అయిపోయిన తర్వాత నెక్స్ట్ కండే ఇంకొకటి ఉంది కదా వైరు బుట్ట, ఇంకొకటి ఉంది కదా వైరు, ఆ వైరుతో మనం సరి ఇప్పుడు స్టార్టింగ్ చేసే వైరు ఎక్కడైతే ఉందో దాన్ని కొలత పెట్టుకొని అక్కడ నుంచి మడత పెట్టుకుంటూ ఫ్లవర్ వేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఫస్ట్ ముడి ఏదైతే ఉందో దీన్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. లేదంటే మనకు ఒకటి ఎక్కడ సైడ్ వేస్తున్నాం అనేది అర్థం కాదు. ఒకటి ఇక్కడ వేయాలి, నెక్స్ట్ మళ్ళీ సైడ్ ఇంకొకటి వేయాలి. అందుకోసమని ఈ విధంగా మనం వేసుకున్నట్టు అయితే మొత్తము ఇప్పుడు నాటు అనేది మొత్తం ఒక ఫ్లవర్ ఫస్ట్ స్టార్టింగ్ వేస్తున్నాం కదా, నెక్స్ట్ కిందికి అయిపోయే వరకు మనం దారాన్ని అనేది కట్ చేయకూడదండి. ఎందుకంటే దారం కట్ చేస్తే మనకు హెచ్చు తగ్గులు వస్తుంది. నెక్స్ట్ మనం మళ్ళీ అక్కడ వదిలిపెట్టడానికి రాదు, మళ్ళీ పైన బుట్టి వేయడానికి అనేది రాదు. అందుకోసమని కట్ చేయకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కట్ చేయకుండా ఫ్లవర్ ఇది ఎంత కొలత ఉందనేది ఫస్ట్ తీగని కొలత పెట్టుకొని అక్కడి నుంచి స్టార్ట్ చేసి మనం మొత్తం అల్లేసుకుంటూ రావాలి. చూడండి, ఈ విధంగా అల్లేసిన తర్వాత మొత్తం నేను ఈ విధంగా అల్లేస్తున్నాను. పొడవు మొత్తం ఈ విధంగా అల్లేసి పెట్టేస్తానండి. ఇంకా ఈ విధంగా మొత్తం వైర్లు అనేది మనం కాకపోతే కొంచెం మనం ఫా ఫాస్ట్గా వేసే వాళ్ళైతే కొంచెం బాగా తొందర అయిపోగొడతారు. మనకంత ఫాస్ట్ అంటే మనం మన ఎప్పుడు మన ఇంట్లో వాటికి మనం అల్లుకోవడం వల్ల మనకు అంత ఫాస్ట్ అనేది రాదు. ఇదే ఇంకా మన ఫాస్ట్ అంటే. ఈ విధంగా చూడండి, ఈ విధంగా వేసుకుంటూ వెళ్తున్నాను. అన్నీ నేను నాట్లు అనేది మొత్తం వేస్తున్నాను. మొ ఇవి మొత్తం ఎన్ని వేయాలి అంటే మనం పన్నెండు వేసుకోవచ్చు, పద్నాలుగు ఇందాక చెప్పాను కదా, పన్నెండు పద్నాలుగు పదహారు అలా వెడల్పును బట్టి వేసుకోవచ్చు. ఎంత వెడల్పు కావాలనుకుంటే అంత వెడల్పు వేసుకోవచ్చు అండి. ఈ విధంగా నేను అన్నీ అల్లేసి పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మనము ఒకటి వేసామంటే అది నెక్స్ట్ ఒక రెండు కనీసం మనం పిల్లలకి ఎప్పటికైనా ఉపయోగపడుతుంది అనేటట్టుగా వేయాలి. ఎప్పుడైనా ఫ్లవర్ అనేది దగ్గరగా బాగా గుంజండి, అంటే మరీ గట్టిగా గుంజకండి, తీగ దారం అనేది సాగినట్టు అవుతుంది, అంత అవసరం లేదు. మా కొంచెం మామూలుగా అయినా సరే గుంజుతూ ఉండండి. ఎందుకంటే కొంతమంది గుంజితే చేయి నొస్తుందని, అంటే గుంజితే నొస్తుంది, ఎక్కువ బలం బలంగా పెట్టి గుంజితే చేయి నొస్తుంది. అట్లా కాకుండా నిదానంగా గుంజండి. మనం చేస్తూ చేస్తూ పోతుంటే మనకే అలవాటు అవుతుంటుంది. ఈ విధంగా మొత్తం వరుసగా వేసుకుంటూ వెళ్ళాలండి.
నేను మొత్తం ఈ విధంగానే నేను మొత్తం పదహారు పదహారు నా పదహారు వరుసలు వేసాను మొత్తము. ఈ విధంగా వేసుకుంటూ వెళ్ళానండి. మనం ఇదే కాదు ఏదైనా సరే ఉలన్వి కానీ ఏవైనా ఈ మనం మామూలుగా డోర్ మ్యాట్లైనా ఏవైనా మన ఏవైనా సరే మన ఇంటికి మనం వేసుకోవచ్చు నేర్చుకొని. ఈ విధంగా వేసుకుంటున్నాను నేను. నాట్ అనేది మొత్తం ఈ విధంగా వేసుకోవాలండి. ఇంత బాగా మనం ఇంత బాగా వేసుకుంటే బుట్టి అనేది అంత బాగా కూర్చుంటుంది. నేను రెండు వరుసలు మొత్తం చూడండి, రెండు వరుసలు కంప్లీట్ చేశాను కదా. దీన్ని ఈ విధంగా వేసుకుంటూ వెళ్ళామంటే మనకు పన్నెండు వరుసలు వేసుకున్న తర్వాత మనం మూల అనేది సరిగ్గా తిప్పాలి. మూల తిప్పేటప్పుడు కొంచెం నాటు వదిలిపెట్టుకున్న తర్వాత మనం తిప్పుకోవాలండి. చూడండి, మొత్తం నాట్ అనేది కంప్లీట్ అయింది కదా. ఇక్కడ కొలత పెట్టాలి. కొలత ఎంత ఉందనేది చూసి మనం కట్ చేసుకోవాలి. లేదంటే మనకు మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు బుట్టు వేయడానికి అనేది సరిపోదు. అందుకోసమని చూపించాను. చూసి కట్ చేసుకోవాలి. ఈ విధంగా అయిపోయిన తర్వాత అన్నీ ఈ విధంగా వేయాలండి మొత్తము. ఈ విధంగా మొత్తం వేసేసి మనం కొలతలు చూడండి, అన్నీ ఒకటే సైజు, కాకపోతే కొంచెం హెచ్చు తగ్గులైనా ఏం కాదు, ఇంతే సరిపోతుంది, ఏం కాదండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి, ఇప్పుడు అక్కడ సైడ్ వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ మనం ఫస్ట్ అందుకే ఒకటి ముడి వేసుకోవాలి అని చెప్పాను. వేసిన తర్వాత అక్కడొకటి ఇక్కడొకటి వేయాలి. ఎందుకంటే వైర్ అనేది మనకు ఒకే సైడ్ అనేది తగ్గదు. అక్కడ ఇక్కడ వేసామంటే బుట్టి అడుగు అనేది నీట్గా ఉంటుంది. అందుకోసమని చెప్తున్నాను. ఈ విధంగా నాటు మొత్తం వేసుకోవాలండి. ఈ విధంగా నేను అన్నీ అల్లుకుంటూ వెళ్తున్నాను. మనం నీట్గా అల్లుతున్నట్టయితే మనకు బుట్టి అనేది సరిగ్గా మూల కూర్చుంటుంది. ఈ విధంగా మొత్తం అల్లేసి మనం అడుగు అంటే ఇది మామూలు రౌండ్ బుట్ట అండి. సమోసా బుట్టాకు కొంచెం వేరే పెడతా, వేరే మళ్ళీ సమోసా బుట్టాకు వేరు, ఈ బుట్ట వేరు. ఇది రౌండ్ బుట్టకి చాలా నేను ఈ విధంగా అల్లుకుంటున్నానండి మొత్తం. ఒక బుట్టికి రెండు వైర్లు సరిపోతాయి. మనం ఎంత రెండు వైర్లు బుట్టి రెండు వైర్లు సరిపోతాయండి. మొత్తం అల్లేస్తున్నాను చూడండి. ఈ విధంగా అన్నీ అల్లేసిన తర్వాత మనకు మొత్తం ఈ విధంగానే నేను మనం ఈ విధంగా మొత్తం ఈ విధంగా అల్లేసాం కదా. వీటిని లెక్క పెట్టుకోండి. మనం మొత్తం పన్నెండు పన్నె ఇవి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండు వేసాను, అక్కడ పద్నాలుగు వేసాను. మొత్తం ఈ విధంగా వేసుకోవాలి మనం అడుగు మొత్తము. Thank you so much అండి. ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మై ఛానల్ని.